ప్రపంచ మానవాళి రక్షణ కొరకు యేసుక్రీస్తు శిలువలో తన ప్రాణమును అర్పించిన శుభ శుక్రవారం, గుడ్ ఫ్రైడే రోజును క్రైస్తవులు పవిత్ర రోజుగా భావించి క్రీస్తు శిలువలో చేసిన ప్రాణత్యాగాన్ని గుర్తు చేసుకుంటూ ప్రార్థనలు చేశారు. శుభ శుక్రవారం ప్రార్థనల అనంతరం శనివారం నల్లగొండ జిల్లా miryalaguda మండలం, వేములపల్లి మండలం రెండు మండలాల పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో క్రైస్తవులు శాంతి ర్యాలీని నిర్వహించారు. ఈ శాంతి ర్యాలీలో miryalaguda ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని క్రీస్తు యొక్క శిలువ త్యాగం, ప్రాణత్యాగాన్ని స్మరించుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా ప్రజలు కలిసిమెలిసి ఉండాలన్నారు. యేసుక్రీస్తు నేర్పిన ప్రేమ బాటలో ప్రజలందరూ నడవాలని సూచించారు. వేములపల్లి మండలం శెట్టిపాలెం నుండి వేములపల్లి గ్రామ పంచాయతీ వరకు సెంటినరీ బాప్టిస్ట్ చర్చ్ వారు ఆధ్వర్యంలో Run For Jesus కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్రైస్తవ పెద్దలు, పాస్టర్లు, ఫాదర్లు, విశ్వాసులతో పాటు పాస్టర్ సృజన్ కుమార్, సంఘ అధ్యక్షులు సిహెచ్ సామ్యూయల్ జాన్సన్, ఉపాధ్యక్షులు పుట్టల జోసెఫ్ డానియల్, కార్యదర్శి దైద సాల్మన్ రాజ్, ఉప కార్యదర్శి వెంకటరత్నం, కోశాధికారి పుట్టల నథానియల్, ఉప కోశాధికారి శాంసన్, కార్యవర్గ సభ్యులు ఇమ్మానియల్ దానియల్, టి జాను, దర్శయ్య, స్త్రీల అధ్యక్షురాలు Vajramma Samuel, Sunday school director Vijay Prem Kumar, youth director Abraham, pastors Paul Raj, Emmanuel మరియు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
తర్వాత ఇక్కడ స్టేజ్ ఇక్కడ మన మధ్య ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కొన్ని మాటలు చెప్తారు. తర్వాత
కవర్ చేయాలా మమ్మల్ని కూడా?
తీసుకున్నా. మన వాళ్ళు ఏరి, మన పిల్లలు కనపడట్లేదు. రా.
రక్తం కార్చేను నీ ప్రేమ, మరణించేను నీ ప్రేమ, నాకై తిరిగి లేచేను నీ ప్రేమ, సిలువకెక్కేను నీ ప్రేమ, నాకై రక్తం కార్చేను నీ ప్రేమ. అందరూ కలిసి పాడదాం. జీవితాంతము ఆరాధించెద నిన్నే, లోకరక్షకుడా, ఆనందించెద నీలో.
ఈరోజు రన్ జీసస్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించిన పాస్టర్స్కి, పెద్దలకు, చిన్నపిల్లలందరికీ ఆ యేసయ్య ప్రభు ఆశలు ఉండాలని, అలాగే మీరు చేసే ప్రతి ఒక్క పనిలో బిఎల్ఆర్ బ్రదర్స్ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ మీకు తోడు ఉంటుందని, అలాగే అందరం కలిసి పనిచేసి మన miryalaguda నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే పనిలో ఉండాలని, మతం ఏదైనా కులం ఏదైనా మనందరం కలిసి మంచి పని చేస్తే కంపల్సరీగా అభివృద్ధి చెందుతున్న నమ్మకంతోనే నేను ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you, ధన్యవాదాలు.
క్రీస్తు యేసుకు కలిగినటువంటి ఈ మనస్సు మీరును ధరించుకుని కూడి వచ్చినటువంటి సహోదరులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియ.
మన ఊరికొస్తున్నాడు.
ఫోటో బాగుంది, పాస్టర్ గారి ఫోటో బాగా వచ్చిందండి.
ఆపితే వాళ్ళు పాస్ అయినట్టు. ఇదిరా.
మండల బాప్టిస్ట్ చర్చి వాళ్ళు నిర్వహించిన నాయన మండల ఫెలోషిప్ వాళ్ళందరూ కూడా మేము కలిసి నాయన మీ Run For Jesus నాయన ఆయా మీ నామానికి మహిమకరంగా జరిగించి ఉన్నాం ప్రభా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను నాయన. ప్రభు యేసు క్రీస్తు నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ఈ భూలోకాన్ని.
ఈనాటి Run For Jesus కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి miryalaguda శాసనసభ్యులుబత్తుల లక్ష్మారెడ్డి గారికి, అదేవిధంగా స్థానిక సెంటినరీ బాప్టిస్ట్ చర్చ్ వేములపల్లి సంఘాధ్యక్షులు సిహెచ్ సామ్యుయల్ జాన్సన్ గారికి మరియు కార్యవర్గ సభ్యులకి మరియు వేములపల్లి మండల పాస్టర్స్ ఫెలోషిప్ బృందం అంతటికి నా యొక్క వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మన పూర్వీకులు చెప్పిన విధంగా సర్వ పాప పరిహారం రక్త ప్రోక్షణ ఆవశ్యకం, తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం అని చెప్పబడిన రీతిగా ఈ లోకంలో ఉన్నటువంటి మానవాళి పాపములు ప్రక్షాళన కావాలంటే ఒక పరిశుద్ధమైనటువంటి రక్తము చిందింపబడాలి అనే రీతిగా యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకంలో తన మానవ రూపిగా జన్మించి, పరిశుద్ధంగా జన్మించి, తను జీవించినంత కాలం పరిశుద్ధంగా జీవించి, అటు తర్వాత ఈ లోకంలో ఉన్నటువంటి మానవుల పాపముల నిమిత్తమై తన యొక్క పరిశుద్ధమైన రక్తాన్ని శిలువపై చిందించి లోకంలో ఉన్నటువంటి పాపాలన్నీ ప్రక్షాళన చేయడానికి తన యొక్క రక్తాన్ని చిందించాడు. అదేవిధంగా యేసుక్రీస్తుల ప్రభు ఏదైతే కోరుకున్నాడో ఈ లోకంలో శాంతి స్థాపన కొరకు కోరుకున్న విధంగా జాతి సమైక్యతకు చాటి చెప్పేందుకు ఈనాడు మేము ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీకి సహకరించిన ప్రతి ఒక్కరికి మా సంఘ పక్షాన కృతజ్ఞత వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you.